నమ్మకానికి ప్రతిరూపం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, మళ్లీ ఆయనే ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, కొండేపి నియోజకవర్గ Y S R Congress party incharge doctor Adimulapu Suresh అన్నారు. ప్రజా సంకల్ప యాత్ర ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలులోని మంత్రి క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం కల అని, ఆ పార్టీకి అనుకూలంగా ఎంతమంది ఎన్ని జాకీలు పెట్టి లేపినా నిలబడే పరిస్థితి లేదన్నారు. ప్రస్తుత రాష్ట్ర ప్రజలు మళ్లీ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని కోరుకుంటున్నారని స్పష్టం చేశారు. సామాజిక న్యాయం, సామాజిక బాధ్యత చెప్పటం కాదు, చేసి చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఇటీవల చంద్రబాబు నాయుడు వెలుగొండ ప్రాజెక్టుపై చేసిన వ్యాఖ్యలను మంత్రి సురేష్ ఖండించారు. ఈ కార్యక్రమంలో కొండేపి, ఎర్రగొండపాలెం నియోజకవర్గాలకు చెందిన పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఫోన్ ఆపు.
తీసుకో, తీసుకొని కట్ చేసి తీసుకెళ్ళి కట్ చేయి.
ఎవరు అడిగారు ఇందాక? ముఖ్యమంత్రి వర్యులు, జనహృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రజా సంకల్ప యాత్ర ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఆ యొక్క ప్రజా సంకల్ప యాత్ర యొక్క విశిష్టత, ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రను పూర్తి చేస్తూ నూట ముప్పై పైచిలుకు నియోజకవర్గాలు సుమారు మూడు కోట్ల మంది ప్రజలను కలిసి ప్రజల యొక్క కష్టాలను, వారి యొక్క బాధలను, ముఖ్యంగా అవ్వతాతలు పడుతున్నటువంటి ఆ యొక్క పరిస్థితులను అన్నీ కూడా దగ్గరగా చూసి నేను విన్నాను, నేను ఉన్నాను అనే చెప్పి ఒక నినాదంతో అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ ప్రజా సంకల్ప యాత్రలో సమాజంలోని వివిధ వర్గాల వారు కోరుకుంటున్నటువంటి కార్యక్రమాలు, అప్పుడు ఇచ్చినటువంటి హామీలను నవరత్నాలుగా చేసి ప్రజలకు హామీలు ఇచ్చి ఆ యొక్క హామీల్ని తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసినటువంటి ఒక నిబద్ధత, విశ్వసనీయతకు మారుపేరు. ముఖ్యంగా ఏదైనా ఒక మాట ఇస్తే ఆ మాట కోసం ఎంత దూరమైనా పోరాటం చేయగలిగినటువంటి ధైర్యశీలి మా జగనన్న అని చెప్పి ఈరోజు ఆ యొక్క ప్రజా సంకల్ప యాత్ర ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరం కూడా, కార్యకర్తలందరం కూడా నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా దివంగత నేత ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలను మాలలు వేసి కేక్ కట్ చేసుకొని అందరం కూడా మరి ఆనందాల్ని పంచుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ కూడా మేము మరి ఆ యొక్క ఒక గొప్ప చరిత్రను తిరగరాసే కార్యక్రమం, అంటే గతంలో చాలామంది మరి కార్యక్రమాలు చేసి చేపట్టుండొచ్చు, కానీ దాని యొక్క ఫలితాల్ని ప్రజలకు అందించే దిశలో ఎవరు కూడా ఇంత పెద్ద సంక్షేమ కార్యక్రమాల్ని చేపట్టినటువంటి దాఖలాలు లేవు. సుమారు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు నేరుగా నగదు బదిలీ ద్వారా ఈ సంక్షేమ ఫలాలు ఇరవై ఐదు సంక్షేమ పథకాలు మరి నేరుగా నగదు బదిలీగా, మరి అట్లాగే ఇంకా పది పదిహేను సంక్షేమ కార్యక్రమాలు మరి నాన్ డీబీటీ కింద అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. మరి అది జగనన్న యొక్క ఆలోచన విధానం, ఆయన యొక్క భావజాలం, సామాజిక న్యాయం, సామాజిక సాధికారిత అనే ఒక నినాదాన్ని కాక అది నినాదం కాదు, అది ఒక మా యొక్క ప్రభుత్వం యొక్క విధానం అని చెప్పి చేసి చూపించినటువంటి వ్యక్తిగా ఈరోజు జగనన్నను అందరూ కూడా మరి ముఖ్యంగా మహిళా పక్షపాతిగా, రైతులకు మరి ఆపద్బాంధువుగా, బడుగు బలహీన వర్గాల వారికి వారి కుటుంబాలకు ఆసరాగా ఈరోజు జగనన్నను కొలుస్తూ మళ్ళా ఒకసారి జగనన్నే మాకు ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకుంటున్నటువంటి మరి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ప్రతిపక్షాలు ఎన్ని అవాకులు చవాకులు పేలినా వారి యొక్క ఆ యొక్క వింత చేష్టలు, వికృత చేష్టల్ని వారికి మరి కొమ్ము కాస్తున్నటువంటి ఆ పచ్చ పత్రికలు కానివ్వండి, పచ్చ మీడియా కానివ్వండి, జాకీల మీద జాకీలు పెట్టి పైకి లేపుతున్నా కూడా ప్రతిపక్షాలు, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, దాని మిత్రపక్షం కానివ్వండి, janasena కానివ్వండి, ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. వారు ఎన్ని అసత్యాలు ప్రచారం చేసినా ప్రజలు ఈరోజు వారు అనుభవించినటువంటి, వారు ముఖ్యంగా సంక్షేమ ఫలాలు రుచి చూసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదే రేపు ప్రజా తీర్పుగా రాబోతుందని దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి కాదు. వాళ్ళు పొత్తులకు, మరి కండువాలకు, మరి ముఖ్యంగా కులాల మధ్య చిచ్చు పెట్టే రాజకీయాలకు వారు మరి ప్రధానంగా ప్రాధాన్యత మరి దానికి ఎక్కువ ఊతమిస్తూ వాటిని నమ్ముకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్య నుంచి వచ్చినటువంటి ప్రజ పార్టీ, ప్రజలతో ఉన్నటువంటి పార్టీ కాబట్టి ప్రజలే దేవుళ్ళు. ప్రజలు చే ప్రజలకు చేసినటువంటి మంచి కార్యక్రమాలే జగనన్ను మళ్ళా ముఖ్యమంత్రిగా చేయబోతున్నాయని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
సార్, మున్సిపల్ కార్మికులు నిరసన చేస్తున్నారు.
Sir sir కెమెరా కెమెరా sir camera చూడండి సార్.
అన్నీ కూడా సర్దుకుంటాయి.
కింద పెట్టండి అబ్బా.
ఎందుకంటే వారు అడిగినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో చాలా వరకు పూర్తి చేయడం జరిగింది. మరి ఎప్పుడైనా కూడా మేము ఈ యొక్క కార్మిక సంఘాలకు ఒకటే చెప్తా ఉన్నాం, రాడికల్, రేషనల్ అనే రెండు మార్గాలు ఉంటాయి ముఖ్యంగా. కాబట్టి ఎప్పుడు రేషనల్ మార్గాలను ఎంచుకుంటే ఇంకా ఫలితాలు తొందర మంచిగా వస్తాయి, ఇంకా తొందరగా వస్తాయి. అదే మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పారిశుద్ధ కార్మికులకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత, ముఖ్యంగా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశలో వారికి అందించినటువంటి అనేకమైనటువంటి వెసులుబాట్లు ఇంకా పెద్ద ఎత్తున వారి డిమాండ్లకు అనుగుణంగా అవి కూడా నెరవేర్చినటువంటి పరిస్థితుల్లో త్వరలోనే మరి ఆ విషయాలు, మరి ముఖ్యంగా వారి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అయ్యాయి. ఇంకా కొంచెం ఒకటి రెండు ఉంటే వాటికి కూడా వాటి మీద కూడా క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. మరి అంతా సుఖాంతం అవుతుంది. ఈ మధ్య కాలంలో మరి ప్రజలకు జీవనం స్తంభించకుండా మరి వారి ఆరోగ్యం, మరి ముఖ్యంగా ఈ యొక్క పారిశుద్ధ్యం ఎక్కడ కూడా మరి కుంటుపడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకొని మరి పెద్ద ఎత్తున ఎక్స్ట్రా లేబర్ను ఏడు వేల పైచిలకు పిహెచ్ లేబరు మరి నాన్ పిహెచ్ వర్కర్స్ కూడా తీసుకోవడం జరిగింది. ట్రాక్టర్స్ కూడా పెట్టడం జరిగింది. Almost seventy five to eighty percent మరి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. అయినప్పటికీ అది ప్రత్యామ్నాయం అని చెప్పి నేను చెప్పడం లేదు. మరి ఈ ప్రత్యేకమైన పరిస్థితుల్లో కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉండడం వలన ఈ పరిస్థితులు ఉత్పన్నమే అయ్యాయి. అవి కూడా మరి ఒకటి రెండు రోజుల్లో పూర్తవుతాయని చెప్పి మేము ఆశిస్తూ మరి కార్మిక సంఘాలన్నీ కూడా మళ్ళా విధుల్లోకి వస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. వాళ్ళు రమ్మ రావాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఆ యొక్క సమస్యలన్నింటినీ కూడా ఇప్పుడే కొన్ని జీవోల రూపంలో ఇవ్వడం జరిగింది. కొన్ని పరిశీలనలో ఉన్నాయి, మరి కొన్ని కూడా మరి ఆమోదించి మరి వాటికి కూడా మరి పరిష్కారం ఇస్తామని చెప్పి కూడా మనం చేస్తాం.
సార్, చంద్రబాబు మార్కాపురం జిల్లా చేస్తాడు మీరు చేస్తున్నారు, చేయలేదన్నారు.
మేము ఒక పద్ధతి ప్రకారం ఎన్నికల కోసం కాదు, ఒక విధానంతో పనిచేస్తాం. జగనన్న ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో పార్లమెంటు సెగ్మెంట్ను ఒక జిల్లాగా ప్రకటిస్తామని చెప్పి చెప్పినటువంటి పరిస్థితులు ఎక్కడో ముఖ్యంగా మన్యం జిల్లాలో అక్కడెక్కడో చిన్న వెసులుబాటు తప్ప మోర్ ఆర్ లెస్ ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్ను ఒక జిల్లాగా చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడైతే వెసులుబాటు లేదో అక్కడ ఖచ్చితంగా ఆ ప్రాంత అభివృద్ధికి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు లాగా మరి అన్నీ తీసుకుపోయి ఒక చోట పెట్టి మరి గ్రాఫిక్స్లో ఇది రాజధాని అని చెప్పి ఒకే ప్రాంతంలో లక్షల కోట్లు పెట్టి మరి ప్రాంతీయ సమతుల్యతను దెబ్బతీసే కార్యక్రమం ఎప్పుడు చేయం. అన్ని ప్రాంతాలు మాకు సమానమే, అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి జరగాలని ఒక నినాదంతో ఈరోజు మార్కాపురంలో కూడా ఖచ్చితంగా ఇంతకుముందు రా అడ్మినిస్ట్రేషన్ మరి డైరెక్ట్ రిక్రూట్ ఆఫీసర్స్ ఉండేవారు కాదు. ఇప్పుడు మార్కాపురంలో సబ్ కలెక్టర్ స్థాయిలో అడ్మినిస్ట్రేషన్, రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ తీసుకురావడం జరుగుతూ ఉంది. అట్లాగే ఆ ప్రాంతంలో అభివృద్ధికి ఇంకా చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు జిల్లా తీసుకోవడం రావడం కాదు ముఖ్యం, ప్రాంత అభివృద్ధి. ఇప్పుడు ఈరోజు అక్కడ ఒక మెడికల్ కాలేజీని తీసుకురావడం జరుగుతుంది. అక్కడ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్, దోరణాలు లాంటి మరి చిన్న మండల హెడ్ క్వార్టర్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ రావడం జరుగుతూ ఉంది. ఎర్రగొండపాలెంలో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ రావడం జరిగింది. మార్కాపూర్లో డిస్ట్రిక్ట్ హాస్పిటల్ని ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అభివృద్ధి అభివృద్ధి జరుగుతుందా లేదనే చూడాలి తప్ప రాజకీయ కోణంలో ఇది మేము చేయలేదు కాబట్టి ఇది మేము చేస్తామని చెప్పి తర్వాత ఎన్నికలైన తర్వాత ఆ యొక్క మేనిఫెస్టోను అటకెక్కించే కార్యక్రమం ఈ గతంలో మరి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చేసిందో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు.
సార్, చంద్రబాబు నాయుడు గారు వెలుగొండ ప్రాజెక్టు ఎట్టి పరిస్థితులు ఓపెన్ చేసి చంద్ర నేనే ముఖ్యమంత్రిగా చేస్తాను, వీళ్ళ వల్ల ఏం కాదన్నారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదమూడు నుంచి పదహైదు సార్లు ప్రకాశం జిల్లాకు వచ్చారు. వచ్చినప్పుడల్లా సంక్రాంతికి నేను వెలుగొండ ప్రాజెక్టును ఓపెన్ చేస్తానని చెప్పి ప్రతి సంక్రాంతి సంక్రాంతి గడిచిపోయి చివరకు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఆయన భోగి మంటల్లో మరి కలిపినటువంటి పరిస్థితి మనం చూసాం రాష్ట్ర ప్రజలు. కాబట్టి అట్లా అబద్ధపు హామీలు కాదు, మేము ఈరోజు చెప్తా ఉన్నాం ప్రాజెక్టు మొత్తం కూడా టనల్స్ మొత్తం కూడా పూర్తయినాయి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కనీసం మరి నిర్వాసితులకు ఇచ్చే ప్యాకేజ్ అయినా దాని గురించి మాట్లాడా? అసలు ఎంత అమౌంట్ మరి ఇవ్వాలో కూడా ఆయనకు తెలుసా? తేల్చాడా? ఏమీ లేకుండా ఊరికే మరి టెండర్ల కోసం కమిషన్ల కోసం కకృతిపడి ఆ యొక్క కాంట్రాక్టులు మార్చి బదిలీ చేసి అంచనాలను పెంచి దోచుకోవడం తప్ప వెలుగొండ ప్రాజెక్టులో వారి కంట్రిబ్యూషన్ ఏమీ లేదు. ఏదైనా ఉందంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగింది, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. ఈ రోజుకి మేము చెప్తా ఉన్నాం ప్రాజెక్టు మొదటి టనల్ పరిపూర్ణంగా పూర్తయింది. మరి హెడ్ రెగ్యులేటర్స్ కూడా ఫిట్ చేయడం జరిగింది. రెండవ టనల్ ఒక రెండు వందల నుంచి మూడు వందల రెండు వందల మీటర్లు లోపలే ఆ టనల్ తొలిచివేత మిగిలి ఉంది. అది కూడా ఎన్ని ఎన్నికల లోపలే పూర్తి చేసి ఖచ్చితంగా ఆ టనల్స్ను రెండింటిని కూడా జాతికి అంకితం చేయడానికి మరి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అది జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే వారి అమృత హస్తాల మీదనే ఆ కార్యక్రమం జరుగుతుందని చెప్పడం తెలియజేస్తాం.